ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి. నేను ఆత్మను, శరీరమును కాను అన్నదే మొట్టమొదటి పాఠము. ఇదే పాఠమును అందరి చేత బాగా చదివించండి. మీరు అందరికీ జ్ఞాన విషయాలను చాలా చాలా సంతోషముగా వినిపించండి. విధి లేక మాత్రము వినిపించవద్దు. మీరు పరస్పరము కూర్చుని జ్ఞాన చర్చను చేయండి. జ్ఞానపు మనన చింతనను చేయండి. ఆ తర్వాత ఎవ్వరికైనా వినిపించండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మకు వినిపించినట్లయితే వినేవారికి కూడా ఎంతో సంతోషము కలుగుతుంది. ఆత్మ ఎప్పుడూ శరీరముతో పాటే ఉంటుంది. మొట్టమొదట ఆత్మగా అయి కూర్చోండి. ఆత్మయే ఈ కర్మేంద్రియాలను నడుపుతుంది. మీరు గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావించండి. అప్పుడే పరమాత్మ గుర్తుకు వస్తారు. దేహము గుర్తుకు వచ్చినట్లయితే దైహిక తండ్రి గుర్తుకు వస్తారు. కావున ఆత్మాభిమానులుగా అవ్వండి అని బాబా సలహాను ఇస్తున్నారు. ఆత్మాభిమానులుగా కావటమే మొదటి పాఠము. ఆత్మ అయిన మీరు అవినాశి, శరీరము వినాశి. నేను ఒక ఆత్మను, శరీరాన్ని కాను అనే ఈ విషయాన్ని స్మృతి చేసినప్పుడే మీరు పరిపక్వముగా అవుతారు. మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేసి జ్ఞానాన్ని ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. మీరు ఎవరికైనా జ్ఞానాన్ని అర్థము చేయించేటప్పుడు వారు మిమ్మల్ని ఏ ఏ ప్రశ్నలను అడుగుతారో ఆ ప్రశ్నలను గూర్చి పరస్పరము కూర్చొని చర్చించుకోవాలి. మీకు పగటివేళ సమయము దొరుకుతుంది. భోజనం చేశామని నిద్రనశాలోనికి వెళ్ళిపోకూడదు. ఎవరైతే ఎక్కువగా భోంచేస్తారో వారికే నిద్ర వస్తుంది, బద్ధకంగా ఉంటుంది. జ్ఞానము ద్వారా నేను అందరినీ ఆకర్షించానా, సంతృప్తి పరిచానా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. లేకపోతే మళ్ళీ సరిదిద్దుకోవాలి.
అంతేకాని భోంచేశాము కాబట్టి త్వరగా నిద్ర వచ్చింది అని భావించడం కాదు. దేవతలు చాలా తక్కువగా భోంచేస్తారు. ఎందుకంటే వారికి సంతోషము ఉంటుంది. సంతోషము వంటి భోజనము ఇంకేదీ లేదు. పిల్లలైన మీకు కూడా అపారమైన సంతోషము ఉండాలి. బ్రాహ్మణులుగా కావటంలోనే ఎంతో సంతోషము ఉంటుంది. ఎప్పుడైతే తమకు సంతోషము లభిస్తుందో అప్పుడే బ్రాహ్మణులుగా అవుతారు. దేవతలు సంతోషములో ఉంటారు కాబట్టి వారి భోజనము కూడా సూక్ష్మంగా ఉంటుంది. ఇది కూడా ఒక నియమము. ఎక్కువగా తినేవారికి నిద్ర కూడా ఎక్కువగా వస్తుంది. ఎక్కువ నిద్ర నష ఉన్నవారు ఎవ్వరికీ జ్ఞానాన్ని అర్థము చేయించలేరు కూడా. తప్పదు అన్నట్లు ఎప్పుడూ వినిపించవద్దు. ఈ జ్ఞాన విషయాలను చాలా సంతోషంగా వినాలి మరియు వినిపించాలి. బాబా పరిచయాన్ని ఇవ్వటమే ముఖ్యమైన విషయము. ప్రజాపిత బ్రహ్మ అనగా శివబాబా సాకార రథము. బ్రహ్మ అంత్యములోని అంతిమ వానప్రస్థములో శివబాబా ప్రవేశిస్తారు. ఇటువంటి జ్ఞాన గుహ్య రహస్యాలను మీరు లోలోపల విచారసాగర మంథనము చేసి ఇతరులకు కూడా వినిపించాలి. బాబా చెప్తున్నారు, మాయకు కూడా చాలా శక్తి ఉంది. అది మిమ్మల్ని ఆకర్షించి దుర్గంధములోనికి తీసుకుని వెళ్తుంది. మీరు ఎప్పుడూ కామచితిపై ఎక్కి శ్మశానవాసులుగా కావద్దు. అర్ధకల్పము స్వర్గము నడుస్తుంది మరియు అర్ధకల్పము శ్మశానము నడుస్తుంది. మీరు అందరికీ ఈ జ్ఞాన విషయాలను అర్థము చేయించండి. అర్థము చేసుకొని వారు గవ్వతుల్యముగా ఉన్నట్లే, వారికి ఏ విలువ లేదు. ఈ విలువను తండ్రి కూర్చొని అర్థము చేయిస్తారు. తండ్రి ద్వారా జ్ఞానాన్ని తెలుసుకున్న మీరు వజ్రతుల్య సమానముగా తయారవుతున్నారు. పతిత పావనుడు ఒక్క నిరాకారుడైన శివబాబాయే. స్థూలమైన గంగాజలము మిమ్మల్ని పావనముగా చేయలేదు. మీరు అర్ధకల్పము రావణుడి సహవాసము చేసి తప్పుగా నడిచారు. ఇప్పుడు స్వయంగా భగవంతుడు మీకు శ్రీమతాన్ని ఇస్తున్నారు. అనంతమైన తండ్రిని స్మృతి చేయటం ద్వారా అనంతమైన రాజ్యాధికారము కూడా తప్పకుండా గుర్తుకు వస్తుంది.
ఇటువంటి తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. పిల్లలందరి యొక్క పిలుపును విని తండ్రి డ్రామానుసారంగా సాకార ప్రపంచంలోనికి వచ్చారు. వారు ఒక్క నిమిషం కూడా ముందు వెనుక రారు. ఖచ్చితమైన సమయానికే వస్తారు. ఈ ఆత్మీక జ్ఞానాన్ని లోలోపల బాగా కూరుకోవాలి. అనగా విచారసాగర మంథనము చేయాలి. పరస్పరము జ్ఞానపు ఆత్మీక సంభాషణను చేసి ఆ తరువాతనే ఇతరులకు అర్థము చేయించాలి. బద్ధకాన్ని వదిలివేయాలి. ఆత్మాభిమానులుగా అయ్యి ఎంతో ఉల్లాసంగా బాబాను స్మృతి చేయాలి. నేను గవ్వ నుండి వజ్ర సమానముగా అయ్యేందుకు బాబా వద్దకు వచ్చాను అనే నషాలో ఉండాలి. వరదానము: జ్ఞానసూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేసే ఆత్మీక జ్ఞాన సితారాభవ. జ్ఞాన సితారలైన మీరు బ్రహ్మరాత్రిలో ప్రత్యక్షమవుతారు. స్థూలమైన సితారలు రాత్రిని పగలుగా తయారు చెయ్యవు. కానీ మీరు జ్ఞానసూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా ఉన్నారు. మీరు రాత్రిని పగలుగా తయారు చేస్తారు. అవి ఆకాశ సితారలైతే మీరు ధరిత్రి సితారలు. అవి ప్రకృతి శక్తులు, మీరు పరమాత్మ సితారలు. మీరు పరమాత్ముని తారామండలములో ప్రకాశిస్తున్న ఆత్మీక సితారలు. స్లోగన్: సేవా అవకాశాన్ని తీసుకోవటము అనగా ఆశీర్వాదాలతో తమ ఒడిని నింపుకోవడము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.